ఈ రోజు లెక్క తీసుకుంటే ఈ రోజు వరకు ఈ మండలము టౌన్ కలిపి, ఈ మండలము అంటే మక్తల్ మండలము టౌన్ కలిపి ఇప్పటి వరకు మనము 700 అప్లికేషన్లు ఫార్వర్డ్ చేసి 7 కోట్ల రూపాయలు ఈ మండలానికి టౌన్కి ఇప్పించినాము. ఇది మీరు గెలిపించుకున్న ఎమ్మెల్యే మీకోసం ఓన్లీ షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి చెక్కుల ద్వారా ఈ పేద మందికి ఇవ్వాల్సినటువంటి ధర్మంగా నేను చేయాల్సిన డ్యూటీ అది. ఇది ఎక్కడ కమిషన్లు లేవు, ఎక్కడ రూపాయి ఖర్చు ఎక్కడ అయ్యింది లేదు. నాకు తెలిసినంత ఎవరి దగ్గర కూడా ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ మా దగ్గర ఎక్కడ కూడా రూపాయి ఎవరి దగ్గర చాయ్ కూడా తాగకుండా 7 మంది ఓన్లీ మక్తల్ టౌన్ అండ్ మండలంలో పెండ్లీలు చేసుకొని దరఖాస్తు చేసుకున్నటువంటి మందికి ఎంత అక్కచెల్లెళ్ళారా, నా సోదరి మందారా, ఎంత ఇప్పటిదాకా ఇచ్చింది? ఒక్క మక్తల్ మండలం టౌన్కే దాదాపు 7 కోట్ల రూపాయలు ఇచ్చినాం. అదే మాదిరిగా ఉంటే ఈ రోజు లెక్క తీసుకుంటే ఈ రోజు ఈ